హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న రెసిపీ వచ్చి ఇడ్లీ పిండితో పునుగులు అనమాట. ఇడ్లీ పిండి మనం పట్టించుకున్న తర్వాత ఇడ్లీలు వేసుకుంటాం, ఒకరోజు ఊతప్పంలాగా వేసుకుంటాం. కొంచెం అడపదడప కొంచెం పిండి మిగిలితే అది ఎటు సరిపోదు కాబట్టి మైదా వాడకుండా నేను పునుగులు చేశానండి. మనం బయట ఈ టిఫిన్ అయినా సరే కంపల్సరిగా మైదా వాడతారు. మైదా హెల్త్కి అంత మంచిది కాదు, కానీ అది టేస్ట్, కాస్ట్ తక్కువ. సో వాళ్ళు వేసే అన్నిట్లో మైదా వాడతారు, అందుకే అంత టేస్ట్గా ఉంటాయి. కానీ మన ఇంట్లో వాడే ఐటమ్స్తో మైదా వాడకూడదు, హెల్త్కి మంచిది కాదు. ఎందుకంటే మైదా మన కడుపులో అరగడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టిద్దంట. సో అందువల్ల మైదా వాడకుండా నేను ఈరోజు పునుగులు అయితే చేశానండి. ఎలా చేశానంటే మీకు చూపించేస్తాను. నా దగ్గర కొంచెం ఇడ్లీ పిండి మినిగిందనమాట. సో అది అటు ఇడ్లీకి సరిపోదు, అటు ఉత్తప్పం వేయడానికి సరిపోదు కాబట్టి నేను ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు వచ్చే టయానికి ఈవినింగ్ స్నాక్స్ లాగా, మరి స్కూల్ నుంచి ఆకలితో వస్తారు కదా, అందుకని పునుగులు రెడీ చేద్దాం అనుకొని నేను డిసైడ్ అయ్యాను అనమాట. నా దగ్గర ఉన్న ఇడ్లీ పిండిలో ఒక రెండు కప్పులు బియ్యం పిండి అయితే వేసాను. కొంచెం మైదా కూడా వేసుకుంటారు, కానీ నేను అది స్కిప్ చేశాను, నేను మైదా వాడను కాబట్టి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఆ వేసిన తర్వాత సరిపడినంత కొంచెం జీలకర్ర, అలాగే మునగాకు అనమాట సన్నగా తరిగాను. సన్నగా తరగడం వల్ల ఏంటంటే పిల్లలు ఆకులు ఏరకుండా ఉంటారు. అదే కొంచెం పెద్దగా ఉంటే ఏరేయడానికి ఇష్టపడతారు. అలా కరివేపాకు కూడా సన్నగా తరిగాను, కంటికి మంచిది కదా. పెద్దగా ఉంటే వాళ్ళు ఏరేస్తారు ఈజీగా, కొంచెం చిన్న ముక్కలుగా ఉంటే కొన్ని కొన్ని ఏరినా కానీ కొన్ని ఏరకుండా ఉంటారు. ఈ విధంగా కూడా మనం మంచిగా విటమిన్ ఏని వాళ్ళకి అందించవచ్చు. సో మా పాప అయితే అన్నీ ఏరేస్తుంది. సో తనకి ఎంత ఏరినా కొంచెం వెళ్ళేలాగా ఉండాలని చెప్పి నేను వేసాను. అలా కొంచెం జీలకర్ర, కరివేపాకు కంటికి మంచిది కదండి, అలాగే హెయిర్కి కూడా మంచిది. సరిపడినంత ఉప్పు, జీలకర్ర, ఉప్పు, అలాగే కొంచెం తినే సోడా అనమాట. ఎక్కువ వేయకూడదు, తినే సోడా ఎక్కువ వేసినా కడుపు నొప్పి వస్తుంది. లైట్గా వేసుకొని ఈ మొత్తం చక్కగా మనం చేత్తో క్రష్ చేసుకుంటా పిండిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పిండిలో ఉన్న ఆనియన్స్ వాటర్కి ఆ ఇడ్లీ పిండి వాటరు కొంచెం సరిపోతుంది. ఇంకొంచెం సరిపోతే జస్ట్ అలా నీళ్ళు చెమకరించుకుంటా కలుపుకోవాలి. సో నేను పిండిని మొత్తాన్ని అలాగా నలుపుతూ చేత్తో క్రష్ చేస్తున్నట్టు బాగా పిసికాను అనమాట. సో అలా బాగా పిండిని నలిపి కలిపిన తర్వాత కొంచెం చాలకపోతే జస్ట్ అలాగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. జోరుగా ఉంటే నీళ్లు పీల్చేస్తుంది పిండి. అలాగని గట్టిగా ఉంటే కూడా టేస్ట్ ఉండవు కాబట్టి ఒక మాదిరిగా మనం మన చేతికి తెలిసిపోద్ది పునుగు ఎంతవరకు వచ్చిద్దని. సో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. బియ్య పిండి అన్ని ఫ్లేవర్స్ బట్టి బియ్య పిండి నానాలి కదా. సో నేను ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా టైం ఉంటే ఎక్కువసేపు కూడా ఉంచుకోవచ్చు. సో నాకు టైం లేదు, పిల్లలు వచ్చే టైం అయిందని నేను ఇంకో జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచాను. చూసారా, ఆ మాత్రం ఉండొస్తే సరిపోతుంది. మీకు వేసేటప్పుడు ఏమన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే, పిండి నాని కొంచెం గట్టిపడింది అనిపిస్తే కొంచెం మళ్ళీ వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి. సో నేనైతే కొంచెం స్ప్రింకిల్ చేసుకొని కలిపాను అనమాట. కొంచెం పిండి ఉండ గుల్లగా వచ్చేలాగా లోపల పునుగు ఎక్కువ వేస్తే మళ్ళీ వాటర్ పీల్చేస్తే పునుగు టేస్ట్ ఉండదు. మనకి చేతికి తెలిసిపోద్ది కన్సిస్టెన్సీ, పునుగు ఎలా ఉంటే బాగుంటుంది అనేది. దాన్ని బట్టి చూసుకొని ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు కావాల్సిన సైజు పునుగులు, నేనైతే మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, ఒక మీడియం సైజు పునుగులు అయితే వేసేస్తున్నా. ఆ విధంగా మనకు పెట్టుకున్న బాండికి అవి సరిపోయేంత ఫ్రీగా మూవ్ అయ్యేలాగా అలాగా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కదిలించకుండా అలా ఉంచేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హైలో పెడితే లోపల కుక్ అవ్వదు, పైన ఏమో కలర్ వచ్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా నిదానంగా కుక్ చేసుకోవాలన్నమాట. ఆ మాత్రం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఉంచుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నాకైతే చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి నచ్చితే కనుక. మైదా చాలా వరకు స్కిప్ చేసి నేను చేస్తా, అసలు మైదా వాడను ఎక్కువ శాతం. బయట తినేట్లో తప్పదు, తింటాం కాబట్టి. ఇంట్లో చేసుకున్నవి మాత్రం హెల్తీగా చేసుకోవాలని చెప్పి నేను కొంచెం మునగాకు కానీ కరివేపాకు కానీ అలాంటివి వాళ్ళు తిననివి తినే వాటిలో మిక్స్ చేసి నేను కుక్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా లోపల కూడా కుక్ అవుతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఆ మాదిరిగా నేను అలాగే వేసేసుకున్నాను. చూసారా, అలాగా నాకైతే అంత రౌండ్ రాలేదు, అంత అనుభవం లేదు కాబట్టి. నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసేసుకొని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. బయట పునుగులు ఎలా ఉన్నాయో సేమ్ అలాగే వచ్చాయి అనమాట. అంత టేస్ట్గానే ఉన్నాయి, కానీ మనం మైదా వాడకుండానే అంత టేస్ట్గా వచ్చాయి. సో నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండితో ఇడ్లీ పిండితో ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఊతప్పం, ఒకరోజు పునుగు, ఒకరోజు వచ్చి గుంట పునుగుల్లాగా చేస్తాం కదా అది కూడా చేస్తాను. అంటే వీలుని బట్టి, ఉన్న పిండిని బట్టి, టైంని బట్టి పిల్లలు తినగలుగుతారా లేదా అని చెప్పేసి వాటిని బట్టి నేను చేసుకుంటూ వెళ్తానమాట. ఒకే ఒక టిఫిన్తో ఒక టూ త్రీ ఒక పిండితో, సపోజ్ ఇడ్లీ పిండి కానీ అట్టు పిండితో కానీ అలాగే ఒక రకమైన పిండితో అలాగే మూడు నాలుగు రకాల టిఫిన్లు అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఒకే ఒకే టిఫిన్తో ఒకే రోజు ఒకేలాగా అన్ని రోజులు వేయను అనమాట. ఇడ్లీ వేస్తే ఊతప్పం అలాగా వేసేసుకుంటాను. ఒకరోజు పునుగులు, ఒకరోజు గుంట పునుగులు వేస్తాను. చాలా మటుకు అందరూ అలాగే ప్రిపేర్ చేస్తారు. ఒక టూ డేస్కి సరిపడ మాత్రమే ప్రిపేర్ చేస్తాను నేను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచేలాగా చూడను. జస్ట్ ఒక రోజు పిండి కలిపానంటే ఒక రోజు ఇడ్లీకి, ఒక రోజు ఊతప్పంకి, లేదంటే ఒక రోజు ఇడ్లీకి, ఒక రోజు గుంట పునుగులకి అలాగే అనమాట ప్రిపేర్ చేస్తాను. ఎక్కువ కూడా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను అనమాట. సో ఆ విధంగా మన దగ్గర ఉన్న పిండిని మొత్తాన్ని అలాగా పునుగులన్నీ వేసేసుకోవాలి. నాకు మాత్రం చక్కగా వచ్చేయండి. కొంచెం నానితే ఇంకా బాగా వస్తాయి. నా దగ్గర టైం లేదు కాబట్టి నేను అలాగా నానబెట్టకుండా ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంచాను. ఆ విధంగా పునుగులన్నీ వేసేసుకొని చక్కగా పల్లీ చట్నీలో లేదంటే అలాగా టేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం తినేదాన్ని బట్టి చట్నీ లేకపోయినా పంచదారలో కూడా బాగుంటాయి. అలాగే టమాటా చట్నీ, పల్లీ చట్నీ, ఏ దేంట్లో అయినా మన పిల్లలు తినగలిగితే దేంట్లో అయినా బాగుంటుంది అనమాట. సో నా దగ్గర కొంచెం పల్లీ చట్నీ ఉంది, సాంబార్ కారం ఉంది. మేము టిఫిన్లో అలాంటి కారం వాడతారు, మా ఊర్లో బాగా ఫేమస్ అనమాట. సో మీకు నచ్చిందా? నచ్చితే like share like share and subscribe.